బ్యాక్గ్రౌండ్ షూటింగ్లా వెనకాల నించుండు, వెనకాల నుంచి అబ్బాయి మస్తున్నాడే అనుకొని హెయిర్ ఇట్లుండే అప్పుడు.
తర్వాత బస్సు ఇంకా ప్యాకప్ అయిపోయింది. అటు నెంబర్ తీసుకొని ఇంకా డైరెక్ట్ ఓ ఓ మెసేజ్ చేస్తా, అట్లా అట్లా మీట్ అవ్వడం. సో అట్లా లవ్ అని స్టార్ట్ అవ్వడం.
చందనాలు చల్లుకున్న చందమామలాగా, మత్తు మందు చల్లుతున్న మల్లె మొగ్గలాగా.
నా కోసం మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫోర్ దాకా ఆ మెట్రో కిందే కూర్చొని నిలబడుకోనింది.
ఇందు
నీతో నిన్ను నాతో కలిపింది గోదారి నన్ను నీ
ఉన్న దాంట్లో
సనా మాత్రం మస్తు ఫుడ్ మాకు, ఆమె తినకుండా అయినా మాకు పెట్టేదాకా, నాకు నానికి నే అక్క.
ఇప్పుడు ఎందుకంటే నా నేను తినపోయినా ఏం కాదు, పాపం ఒక ఆడపిల్ల ఆకలితో నన్ను నమ్మొచ్చిందని.
నా లోకం చీకటి కోన, నువ్వొస్తే వెన్నెలవాన. ప్రతి
వద్దు వీడితో సెట్ కాదు అన్న టైంలో ఏం చేస్తావు?
చచ్చిపోతా.
ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం నీతో.
Hello guys, welcome back to our channel Gulli Poris Reviews. నీకు రాదా చెప్పడానికి?
సో వాళ్ళు చెప్పారు, వాళ్ళు గెస్ట్లు, వాళ్ళు గెస్ట్లను నువ్వు ఎందుకు అట్లా చేసిన ఎర్రిపో.
ప్లీజ్ గెస్ట్ అనకు, నేను గుండె చచ్చిపోయి చచ్చిపోవాలని.
గెస్ట్లు రెస్ట్లు తీసుకుంటారు ఎందుకు?
Hello welcome back to guys Gulli Poris channel.
అయ్యో తాగోతాడేమో చెప్తుండే గైస్ మరి. సో ఈరోజు వచ్చేసి మేము ఏం చేస్తున్నాం అనమాట అంటే, నిన్న ఇందు ఐబ్రోస్ వేయించుకుంది, తెంగింది అనమాట.
సెకండ్ తాగుతాడు మా మ్యాచ్లో.
నీ మొహం ముట్టలేకుంది, నువ్వేంది ఐబ్రోస్ వేయించుకోవడం?
ఏ బాగుంది కదా నేను.
ఏ నువ్వు చెప్పినా ఒక బాగుందని చెప్పి.
యావరేజ్ అని చెప్తున్నా, అదే యావరేజ్ అని నాకు తెలియదు. సరే ఇప్పుడు ఎందుకు? సో గైస్ మ్యాటర్ ఏంటంటే కెమెరా మ్యాన్ లేక మేమే కెమెరా పట్టుకుంటున్నాం. ఒకరోజు స- ఒక పది నిమిషాలు సన పట్టుకుంటే పది నిమిషాలు నేను పట్టుకోవాల్సి వస్తుంది. అట్లా అయిపోయినాయి. మధ్యలో దీని దూలేందో ఇప్పుడు దాన్ని ఎత్తుకుంటే దీని కోపం.
కానీ ఏంటంటే ఇప్పుడు ఈమె ఈమె ఇంటర్వ్యూ తీసుకుంటా అని అంటున్నది, కానీ ఈమె మాటలు రావు నాకు చెప్తున్నది.
అదో అట్లా అట్లా కూడా
నువ్వు దాన్ని ఎత్తుకుంటే అది కోపడుతుంది.
వద్దు వద్దు వద్దు, ఓకే ఓకే ఓకే, నీకు తర్వాత
వస్తాయి మీ అమ్మాను అది ఇప్పుడు సతాయిస్తుంది.
ఓకే కాదు, అది దెంగుతా ఇప్పుడు పక్క సీరియస్ అవుతుంది అది.
అయితే ఈరోజు ఇందు నాని లవ్ స్టోరీ మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం అనమాట. అంటే నేను చేయను, మౌనికక్క చేస్తుంది, ఎందుకంటే మనం జుజ్జుబి అనమాట అసలు దాంట్లో.
ఫస్ట్ నువ్వు నీకు నీకు క్లారిటీ తీసుకో, నువ్వు ఏమేం కావాలో అట్లా చెప్పొద్దురా. ఇంటర్వ్యూ is interview, చాలా డీటెయిల్ తీసుకోవాలి. చెప్పు.
ఎస్
ఏంది మా లవ్ స్టోరీయా?
ఏ ఎరుపు
సరే సరే సరే,
ఖర్చు చేస్తుంది పక్క దింపేసే దింపేసారా?
ఆ రూమ్లో గడిపెట్టేసిరా కొంచెం గడిపెట్టేసి.
దా ఈడ కూర్చో, ఈడ ఈడ కూర్చుంటుంది.
వాడి కోపం వస్తుంది, దీని
కూర్చో
కూర్చో కూర్చో క్యాండీస్ కూర్చో.
కోపం వస్తుంది గైస్. ఇది ఇది ఒకటి అలిగింది, ఇప్పుడు వెళ్ళిపోయింది.
ఏ కూర్చో క్యాండీ. అలిగింది ఆమె, కానీ అలా డాడీ గుర్తొస్తుండంట, మమ్మీ ఈడుందని చెప్పేసి. సో చెప్పు ఇంకా మీ లవ్ స్టోరీ స్టార్టింగ్ అసలు నీకు నాన్నగాడు ఎట్లా పరిచయం అయిండు, వీని ఎందుకు లవ్ చేయాలనిపించింది నీకు? ఓ పోయి పోయి నాకు అర్థం కాదు, ఇంకన్నా మంచి వాళ్ళు ఉంటారు కదా.
ఎందుకే వాడు మంచోడేనే పాపం, నాకేమన్నాడు తెలుసా ఆడు.
ఇదే ప్రేమనుకుంటే సరే.
అందరు లవర్లా కాదాడు.
అవునా? అందుకోసం కుక్కని కొట్టినట్టు కొడతాడు కాదు.
అవునే, కొట్టినంతనే ప్రేమ ఉంటుంది దాంట్లో, నీకు తెలియదా? మీరు కూడా గొడవలు ఆడుకోండి, ప్రేమ ఉంటుంది.
మేము మస్తు కొట్టుకుంటాము కానీ ఉత్తప్పుడు అయినా కుత్తు కుతుకు కొట్టిండు సోఫాల. అసలు నువ్వు నాని అని ఎప్పుడు చూసినావు అసలు?
నాన్నగారికా ఏదో షూటింగ్లో, బ్యాక్గ్రౌండ్ షూటింగ్లా నించుంటే చూసిన, అబ్బాయిడు మస్తు ఉన్నాడే.
అందరు జూనియర్ ఆర్టిస్ట్ బ్యాచ్, మీరు అందరు జూనియర్ ఆర్టిస్ట్ బ్యాచే కదా.
అవును, జూనియర్ క్లాస్
అవును,
అంటే ప్రౌడ్గా చెప్పుకుంటాం, ఎందుకంటే కష్టపడి వచ్చాం కాబట్టి ప్రౌడ్గా చెప్పుకుంటాం.
చెప్పు.
బ్యాక్గ్రౌండ్ షూటింగ్లా వెనకాల నించుండు, వెనకాల నుంచి అబ్బాయిడు మస్తు ఉన్నాడే అనుకొని హెయిర్ ఇట్లుండే అప్పుడు. అయితే
అవును, అప్పుడు వీడు యాక్చువల్లీ ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ నేను కూడా ఉండే. వీడు వీడు ఒళ్ళో ఒక పిల్లని కూర్చోబెట్టి పిసుకుతున్నాడు ఆ పిల్లని, ఇదేమో దీన్ని చూస్తుండు.
అవును, నా ముందే ఒక అమ్మాయిని చూస్తుండే. మళ్ళీ నెక్స్ట్ రోజు ఏం చేసినా పోయి నంబర్ అడిగిండు, ఇచ్చినా, మంచిగా మాట్లాడుకున్నాం. ఫస్ట్ ఓయ్ ఓయ్ అని మెసేజ్ చేసి మెసేజ్ చేసేదాన్ని.
ఓయో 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 పిలుద్దాం అనుకున్నాడు.
కానీ టైం పాస్కి చేద్దాం అనుకున్నా అక్క, కానీ ఇంత సిన్సియర్గా అయిపోతా నన్ను అస్సలు అనుకోలేదు. అమ్మ తోడు.
అయ్యో అట్లా చెప్తుందే టైం పాస్ చేసే వరకు రాదు.
అవును నిజంగానే టైం పాస్.
అరే నువ్వు డైరెక్ట్ నెంబర్ అడుగుతావారా?
యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ ముందు రోజు వేరే అమ్మాయి నేమ్ వద్దు కానీ బెంగళూరు షూటింగ్ అంటే ఇంకా అందరూ ఇంకా అమ్మాయిలు వస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అట్లా మాట్లాడుకుంటా నేను అమ్మాయితో కూర్చొని మాట్లాడుతా ఉన్నా, జస్ట్ పక్కన కూర్చుని అంతే, ఒళ్ళో పోయి కూర్చోబెట్టుకోలేదు.
అబ్బా ప్లీజ్ రా, నా దగ్గర ఫోటో చెప్పే, ఫోటోలు లేవా అవే?
ఫోటో ఉంది.
యాక్టింగ్
యా ఓకే సార్, మామూలు ఒళ్ళో అంటే కాలు నొప్పి ఉందంట, అందుకని పైన కూర్చోబెట్టుకున్నా. సో ఏంటంటే మాట్లాడుతా ఉన్నాము, ఇంకా అయిపోయింది ఆ డే షూటింగ్ అయిపోయింది. మళ్ళీ పక్కన సేమ్ షూటు. సో మళ్ళీ వచ్చింది ఆరో మంచిగా అనిపించింది, సరే అని చెప్పి వెళ్ళి ప్లేట్ ఇచ్చిన, ప్లేట్లు ఇచ్చి కావాలా ప్లేట్లు కావాలా అని చెప్పి మాడతా మాడతా ఇంకా అట్లా ఇదో ఫుడ్ ఫుడ్ తింటున్నప్పుడు చేయలేయడం కానీ అట్లా చిన్న చిన్నగా హెల్ప్ చేస్తా ఉంటే ఇంకా అంతే.
సిగ్గుపడుతుంది.
తర్వాత బస్సు ఇంకా ప్యాకప్ అయిపోయింది, అట్లా నెంబర్ తీసుకొని ఇంకా డైరెక్ట్ ఓ ఓ మెసేజ్ చేస్తా అట్లా అట్లా మీట్ అవ్వడం, సో అట్లా లవ్ అని స్టార్ట్ అవ్వడం.
చందనాలు చల్లుకున్న చందమామలాగా, మత్తు మందు చల్లుతున్న మల్లె మొగ్గలాగా.
అవునా? అయితే రోజు షూట్ అని చెప్పి మెల్ల వీడి కోసం వచ్చే.
రోజు షూట్ అని చెప్పి పొద్దున్న నాలుగు గంటలకు లేచేదాన్ని, పో- వచ్చేదాన్ని. బస్ బస్సులు దొరికేది కాదు, ర్యాపిడోలు బుక్ అయ్యేవి కాదు. మళ్ళీ ఆడ నించొని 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 కాలు నొప్పి వచ్చి మళ్ళీ లాస్ట్ బస్సు ఒకటి వచ్చేది.
కానీ కానీ నీకు ఒక గుర్తుందా, ఒకసారి నాకు రూమ్ లేదు, ఈశ్వర రూమ్లో ఉన్న పైన, అప్పుడు రూమ్ లేని టైంలో నా దగ్గర ఫోన్ కూడా లేదు, అంటే ఫోన్ కుదవ పెట్టేశాను అప్పుడు, ఐఫోన్ కుదవ పెట్టించినావు కదా నా, ఆహా అంటే మామూలుగా అంటే తెలిసిన వాళ్ళు చెప్పంటే కుదవ పెట్టించినావు.
నేనా చెప్పాలి అవునుగా.
సో అప్పుడు నా దగ్గర ఏం లేదు, ఫోన్ లేదు, నాకు ఫుడ్ ఏం లేదు. సో ఈవినింగ్ ఫోర్ అవుతుంది అప్పుడు షూట్కి వచ్చి పనుకున్నాను. నా కోసం మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫోర్ దాకా ఆ మెట్రో కిందే కూర్చొని నిలబడుకోనింది.
ఇందు.
నీతో నిన్ను నాతో కలిపింది గోదారి.
నన్ను నీ
మస్తు లవ్ స్టోరీలు ఉంటాయి ఇలా వేరే. అమీర్పేటలో మొత్తం ఇద్దరు షాపింగ్ చేసేవాళ్ళు పోయి.
ఇదేమైనా తక్కువ అనుకున్నావు, ఇది కూడా మాతో వచ్చేది మళ్ళా షాప్
వచ్చేది పోయే.
ఏంటంటే మాకు వచ్చేది ఫోర్ ఫిఫ్టీ రూపీస్. సో అట్లా ముగ్గురు కలుపుకుంటే అట్లా త్రీ డేస్ వస్తే ఆ డబ్బులతో వీళ్ళకి షాపింగ్ అంటే.
షాపింగ్ చేసుకునేటోళ్ళం.
ఎస్, అంటే మేము అప్పుడు అంత రిచ్ కాదు. నేను కూడా ఏదో వచ్చిన దాంట్లో కొంచెం పక్కకు పెట్టి కొన్ని కొన్ని రోజులు నేను తినకుండా ఇలా పెట్టిన రోజులు ఉన్నాయి గాయస్.
అవును.
అవును సనా పాపం నిజంగా చాలా పెట్టింది. అమ్మ తోడు నిజంగా.
నిజంగా నాకు
మా మా ముగ్గురు ఇంకేంటంటే మా ముగ్గురు దగ్గర ఒక్క ఫోనే ఉండే, వీళ్ళ అక్క దగ్గర, ఈమె దగ్గర, నా దగ్గర ఒక ఫోనే ఉండే.
నా ఫోన్
మళ్ళీ ఈమె ఏం చేసింది, షూట్కి పోయేది, పోతే మా దగ్గర ఫోన్ ఉంచి వాడుకోండి మేము ఇద్దరు అనుకొని ఫోన్ ఉంచి పోయేది. మళ్ళీ ఫుడ్ కూడా తెచ్చేది వచ్చినప్పుడు.
అంటే బటన్స్ ఫోన్ ఒకటి ఉండేది, బటన్స్ ఫోన్ ఈ పిల్ల వాడేది
ఫస్ట్ బటన్ ఫోన్స్ కాదు, ఫస్ట్ నా దగ్గర టచ్ ఫోన్
టచ్ ఫోన్
పగల కొట్టేసింది.
ఉండే. అది నేను అది ఫస్ట్ లవ్ అంతా స్టోరీ అయిపోయి పలగొట్టేసిన.
అది ఇంకేంది మొడ్డల ఫోను హ్యాంగ్ అయితే ఇంకా ముగ్గురు వాడుతున్నాను
మూడు ఇన్స్టాగ్రాములు అందులో మళ్ళీ ఇంకా అట్లా వీళ్ళకి ఇచ్చి పోయా నీళ్ళు మంచిగా ఫోన్ చూసుకుంటుండే వాళ్ళు.
ఐడీలు.
మళ్ళీ సాయంత్రం పైగా అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత సనా పానీపూరి తీసుకురావా, ఒక అక్క ఫోన్ ఫోన్ చేసి పానీపూరి తీసుకురావా, ఫుడ్ ఏమన్నా తీసుకురావా అని చెప్పి నాకే ఫోన్ చేసేవాడు.
పానీపూరి.
ఎందుకంటే మాకు ఫుడ్ కూడా ఉండేది కదా టైంకి.
నా దగ్గర డబ్బులు లేకపోతుండే ఉన్న దాంట్లో
కానీ సనా మాత్రం మస్తు ఫుడ్ మాకు, ఆమె తినకుండా అయినా మాకు పెట్టేది అక్క, నాకు నానికి నే అక్క.
యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ వీళ్ళు ముగ్గురు రూమ్ అంటే ఇందుకి రూమ్ లేదు ఫస్ట్. సో ఇంట్లో ఇంట్లో సంథింగ్ చిన్న గొడవ అయ్యి మళ్ళీ ఏం చేసిందంటే సనా దగ్గరకు వచ్చేసింది.
సనా
ఇంట్లో గొడవ కాలేదు, నాన్నగాని కోసమే గొడవ అయింది. నాన్నగాని కోసమే బట్టలు తీసుకొని ధైర్యం చేసి వచ్చేసింది.
తర్వాత సనా ధైర్యం చేసింది అనమాట, నా రూమ్ ఉంది దావే నీకు ఎందుకే రోడ్డు మీద అనుకొని పోయినప్పుడు
అప్పుడు వీడికి రూమ్ లేదు, వేరే వాళ్ళతో ఉండేవాడు. అంతమంది అబ్బాయిల దీని ఎట్లా పెడతాను. అప్పటికే మాకు బాండింగ్ ఉండే నాకు దీనికి వీళ్ళ అక్కకి అందరికీ. సరే అని చెప్పి ఇంకా నా రూమ్లో మేము ముగ్గురం ఉండేవాళ్ళు. వీళ్ళు మళ్ళీ వీళ్ళు హీరోయిన్ ఉండే, ఈమె మా అక్క అనమాట. వీళ్ళు షూట్కి రమ్మంటే రారనమాట. పొద్దున్న వాళ్ళకి చాలా నిద్ర వచ్చేస్తుంది, కరెక్ట్ పొద్దున్న నిద్ర వస్తుంది.
కానీ నేను వస్తా, నేను సనా అయితే పక్క వెళ్తాం,
త్రీ వరకు మేల్కుంటారు, ఫోర్ కాగానే వాళ్ళకి నిద్ర వస్తుంది, అలా వండుకుంటారు. ఇక నేను నా నాని ఇద్దరం పోయి ఇంకా అట్లా
షూట్ కొట్టుకొని డబ్బులు సంపాదించుకొని వచ్చుకుంటాం మళ్ళా.
డబ్బులు డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మాకు ఫుడ్ తెచ్చేటోళ్ళు తినండి అనుకోని. మళ్ళీ
కానీ వాళ్ళు మళ్ళీ పేమెంట్ అప్పుడు స్పాట్ లేరక్క. ఇప్పుడు అంటే వంద
హండ్రెడ్ రూపీస్ ఇస్తారు.
హండ్రెడ్ హండ్రెడ్
రూపాయలు ఇస్తారు, మిగతా పేమెంట్ రేపు తీసుకో అంటారు.
అవును తెలుసు తెలుసు, నేను కూడా పోయినా.
ఇంకా వంద రూపాయలతో ఫైవ్ రూపీస్, ఆ వంద రూపాయలతో అరవై రూపాయలు ఫ్రైడ్ రైస్ తీసుకొని మళ్ళీ నలభై రూపాయలు అంటే నేను నాకు ఇంకా స్మోక్ కావాలి.
మళ్ళీ ఇలా ఏందనుకుంటున్నావు, డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి ఇలా హండ్రెడ్ రూపీస్లో double egg fried rice ఈమెకు మా అక్కకి.
డబుల్ ఎగ్ ఫ్రైడ్ rice
సరేలే నేను తిన్నా అని చెప్పి ఇంకా ఇలా తినిపించి ఇంక నేను వండుకునేదాన్ని.
ఒకటే తెస్తుంది అక్క, ఒకటే తెస్తుంది, ముగ్గురం షేర్ చేసుకుంటాం. సరే అది తినదు పోను.
ఇంకా సరిపో, ఎందుకంటే మాకు వచ్చే వన్ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ
మా హండ్రెడ్ రూపీస్ మళ్ళీ పొద్దున పోవడానికి ఛార్జెస్కి లేదు.
కానీ ఇప్పుడు డబ్బులు వచ్చినాయి, పవర్ వచ్చినాయి.
మాకు అప్పుడు నేను నేను ఇప్పుడు డబ్బులు వచ్చినా నేను నీ గురించి నాకు తెలిసిందే. నేను ఎప్పుడైనా ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తానా? మొడ్డవి నా దగ్గర నిజంగా నాకు ఫోన్పే ఉందనుకో, నా బ్యాంక్ బ్యాలెన్స్ నెలకి యాభై వేలు ఉంటుంది ఫిక్స్ అయిపోతుంది.
అబ్బా మీరు బాగా సఫర్ అయ్యి బాగా ఇబ్బంది పడ్డా, బాగా ఎమోషనల్గా అరే ఈ లైఫ్ వద్దురా, ఇక వీడితో నాకొద్దు, ఈమెతో నాకొద్దు, అన్ని కష్టాలు వచ్చినాయి అన్న రోజులలో ఉన్నాయా ఏమన్నా?
ఉన్నాయి.
ఉన్నాయి అక్క, చాలా ఉన్నాయి.
ఏంది చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పు.
దానికి చెప్పు మనం.
చెప్పురా.
సో యాక్చువల్లీ ఏంటంటే త్రీ థౌసండ్ రూము అప్పుడు ఎవరు సనా కూడా అప్పుడు టీంకి వచ్చేసింది. సో టచ్లో లేదు అప్పుడు, తన దగ్గర ఫోన్ లేదు. సో నేను ఈ పిల్ల ఒకటే ఉన్నాం. మళ్ళీ చెల్లి కూడా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆశ లేదు. సో మాకు ఫుడ్ లేదు, అంటే ఒక వన్ వీక్ అంతా ఫుడ్డే తినలేదు అసలుకి. రూమ్లో ఫుడ్ లేదు, వాటర్ రాదు ఆ రూమ్లో. ఇంకా ఏదో ఉంటున్నాము. జస్ట్ ఎవరైనా ఇంకా ఫ్రెండ్ కాల్ చేసి రే మామ వంద రూపాయలు ఏరా, రే యాభై రూపాయలు ఏరా, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఏరా అని చెప్పి. ఎందుకంటే నా నేను తినపోయినా ఏం కాదు, పాపం ఒక ఆడపిల్ల ఆకలితో నన్ను నమ్మొచ్చిందని
నా లోకం చీకటి కోన, నువ్వొస్తే వెన్నెలవాన. ప్రతి
చెప్పని
నమ్ముకొని వచ్చింది మళ్ళీ పోయి పోయి అప్పుడే లవ్, అప్పుడే కోసం వదిలి వచ్చింది ఇల్లుని.
వచ్చేసింది వచ్చేసింది.
ఓకే,
సో ఆ మూమెంట్లో అందరికి కాల్ చేసి అడగడం కానీ ఇంకా చాలా ఇబ్బంది పడ్డా. ఇంకా వద్దు, ఇంకా అమ్మాయిని పంపించేసి వాళ్ళ ఇంట్లో ఇంకా మాడిపించేసి ఇంకా వద్దులే వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర మంచిగా ఉంటుందేమో అని చెప్పని ఇంకా నా లైఫ్ నేను చూసుకుందాం అనుకున్నా. సో మనసులో ఇంకొకటి ఇంకా అమ్మాయి అని చెప్పింది, నేను పోను, ఉంటే నీతోనే ఉంటా, సచ్చినా నీతోనే ఉంటా అని
ఎండల్లో వెన్నెల తెచ్చావే.
చెప్పని
ఏం చూసినావా ఇంట్లో?
ఏం చూడలేదు అక్క, అదే షూటింగ్ అని చెప్తున్నా కదా.
కాదు అంత ఇంత గొడవలైనా అంత సఫర్ వచ్చినా కూడా ఎందుకు వదులుకోలేకపోయినావు?
పాపం వాడికి నేను తప్ప ఎవరు లేరు.
అయ్యా, ఇలా ఫ్యామిలీ లేదా?
నిజంగా అక్క ఉంది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఊర్లో ఉంటారు కదా, ఈడైతే నేను తప్ప వాడికి ఎవరు లేరు.
ఒకవేళ ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యామిలీ వద్దంటే
వద్దంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం వెళ్ళిపోయి.
వాళ్ళ పర్మిషన్ అవసరం లేదు.
పర్మిషన్
ఒకవేళ వద్దంటారా?
నేను ఒప్పిస్తా.
ఒప్పిస్తాడు నాని, ఒప్పిస్తాడు ఎట్లయినా.
ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు కూడా నాతో మా ఇంట్లో వాళ్ళు మాట్లాడడం లేదు. సో మంచిగా సెటిల్ అయ్యి ఇంకా మంచిగా సెటిల్ అయ్యి ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటా.
ఆనందం అంటే అర్థం ఈనాడే తెలిసింది కొత్త పదం.
ఒకవేళ ఫ్యూచర్లో కాదు వద్దు వీడితో సెట్ కాదు అన్న టైంలో ఏం చేస్తావు?
చచ్చిపోతా.
నా ప్రాణం నువ్వైపోతే గుండెల్లో కోలాటం నీతో.
అబ్బా వేసిందిరా. అరే ఇది వీడియోల కోసం బీజం కోసం నాకు తెలియదు కానీ ఇట్లుంటే మంచిదేరా.
ఏ నిజం అక్క, వాడు ఎన్ని కొడతాడు కానీ నేనైనా వాడి వాడి దగ్గరనే ఉండలేదు.
లాస్ట్ టైం దీన్ని కొట్టిండు, ఇక్కడ నుండి వాటర్ తాగితే వాటర్ ఆ నోట్లకి ఇట్లా బయటకు వస్తున్నాయి.
లాస్ట్ టైం
అది నేనైతే పిచ్చి అయిపోయిన, అంతగానం కొడతారు ఒక మనిషిని సీరియస్ అయిన వీడి మీద. నాటకాలు అయితే సుల్లిగా ఇంట్లోకి వెళ్ళి దెంగే అని చెప్పేసి రిషి కూడా రిషి కొట్టిండు, గువిగాడు కొట్టిండు వీడిని మొత్తం.
నన్ను రిషన్ కొట్టాడు కూడా, వైర్ వైర్తో రిషన్ నన్ను కొట్టాడు.
వీడికి వాతలు వచ్చినాయి వచ్చేసరికి దీన్ని నేను అనుకున్నా వీడిని ఎందుకు కొట్టిరు అని చూసరికి దీని మొహం చూసరికి దీని మొహంలో ఇక్కడ పొక్క పడ్డది.
ఐదు రోజులు నొప్పి చచ్చిపోయినా
యాక్చువల్లీ ఏంటంటే మౌనిక కింద నడుచుకుంటూ వస్తా ఉంది, మౌనిక సన్ అయితే నడుచుకుంటూ వస్తా ఉన్నారు. సో నేను ఏడ్చుకుంటా ఇటు పెట్టుకొని ఏడ్చుకుంటూ కింద వస్తా ఉన్నా. ఏమైంది?
సనా అంటది ఏమైంది ఏమైంది అని సనా అడుగుతుంది. నేనేమో పిచ్చిదాన్ని అయిపోతున్నా. పైకి వెళ్ళి చూసరికి దీన్ని మొత్తం చిందర వందర వేసేసారు గైస్, ఏదో రేపు వేసిన దానిలాగా మొత్తం ఇట్లా హోల్లో నుండి వాటర్ వస్తున్నాయి. వాటర్ తాగితే నేనైతే పిచ్చి అయిపోయినా. హాస్పిటల్కి వెళ్దామంటే వస్తలేదు ఈ పిల్ల. దేవుడా ఇట్లుంటే ఇంత రొమాంటిక్ కపుల్స్ నేను ఎక్కడ ఇవ్వలే. మాక్సిమం వీళ్ళ దగ్గర చాలా యాంగిల్స్ వాడు కోపం వస్తే ఎట్లా కొడతాడో తెలియదు, పిచ్చ పిచ్చగా కొడతాడు.
నేను నార్మల్గా నాకు చాలా ఓపిక ఎక్కువ,
సాయి శేఖర్ సాయి కన్నా దారుణం.
కానీ కొడతాడు, మళ్ళీ ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు అక్క.
అంటే నేను నాకు చాలా ఓపిక ఎక్కువ.
నీకు అలవాటు అయిందిరా, నువ్వు సనా బ్యాచ్ కదా, అలవాటు అయిపోతుంది.
సనా బ్యాచ్ అబ్బో సనా నాకన్నా చాలా దారుణం అక్క.
అమ్మో వద్దులే, ఇప్పుడు ఆ దారుణాలు వద్దులే. ఫైనల్ ఒకవేళ నానిలో నచ్చింది ఒకటి, నచ్చింది ఒకటి చెప్పు.
నచ్చకపోయిందంటే తాగడం అక్క, నాకు నచ్చదు నిజంగా. తాగి నా దగ్గరకు వస్తాడు, నచ్చదు అది. అది ఎప్పటికైనా ఎప్పటికైనా చెప్తా నేను, వాడికి తాగొద్దనే చెప్తా.
నచ్చేది
నచ్చేది మాత్రం అమ్మాయిలకి రెస్పెక్ట్ ఇస్తాడు, అదొకటి ఇష్టం నాకు.
నువ్వు లేనప్పుడు మస్తు మందికి రెస్పెక్ట్ ఇచ్చిండ్లే.
నిజంగా చాలా మందికి ఇస్తాడు.
నీకు రా దీనిలో నచ్చేది ఏది, నచ్చింది ఏంది?
నచ్చేది ఏంటంటే అందరికీ మన అనుకొని ఎంత దూరం అయినా పోతుంది. ఎంత దూరం అంటే తన దగ్గర పది రూపాయలన్నా కూడా తొమ్మిది రూపాయలు వాళ్ళకి పెట్టి ఒక రూపాయి వెయ్యి రూపాయలు పెట్టుకుంటుంది. సో అట్లాగా.
నచ్చింది
నచ్చంది ఏంటంటే చీటికి మాటికి కోపడుతుంది.
సుల్లిగా ఏంద్రా బాబు చూపిస్తుంది, అరే నేను వదిలి తెంగుతారా మన నా ముందు అంటుంది, ఏంది ఇంత మంచి కపుల్స్ ఏంది, అప్పుడప్పుడు దీన్ని కొట్టడంలో తప్పులేదు అనిపిస్తుంది.
ఏదిరా అంటే
నా ముందే మన సుల్లిగా ఉంటే ఉండు దెంగేసే దెంగే అంటుంది డైరెక్టర్ బాబుగా. అమ్మ అత్తోడు దీనిలో ఈ యాంగిల్ ఉందా అనుకున్నా. సర్లే ఫైనల్ అయితే లవ్ చేసుకున్నారు, ఫ్యూచర్లో పెళ్లి కూడా చేసుకుంటే మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతాం. ఆయన అంతగానం కష్టపడడానికి మీ సనక్క కూడా కొంచెం మీకు సపోర్ట్ చేసి పెళ్లి చేస్తుందేమో అనుకుంటున్నాం ఫ్యూచర్లో. సో గైస్ నెక్స్ట్ వీళ్ళతో ఇట్లనే వీడియోలు వస్తాయి. కొత్త కొత్తగా వీడియోలు చేయాలనుకుంటే మాకు కొంచెం టైం కావాలి, మాకు కొంచెం అన్నీ సెట్ చేసుకున్నంత వరకు ఇట్లనే కొంచెం లేట్ వస్తుంటాయి వీడియోలు. అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
Gulli Poris.